Friends, welcome to Gana Maddilety channel. Friends, మూడు మూరలకు పైగున్న పాలపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. నంద్యాల జిల్లా వెల్గోడ్ మండలం రేగడగూడూరు నుంచి పంపించారు రెండు పాలపల్ల కోడెలు. సో ఇంకా పాలపల్లతోనే ఉన్నాయి. అన్ని వ్యవసాయ పనులు కూడా నేర్చుకున్నాయని చెప్తున్నారు. సో ఎవరికైనా నచ్చితే చూసే వాళ్ళకు రైతు నెంబర్ రైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. సో చాలా మంచి పాలపల్ల కోడెలు. సో రైతు చెప్పిన దాని ప్రకారం కోడెలు హైటు మూడు మూరల పై ఉన్నాయి, ఇంకా పాలపల్లతోనే ఉన్నాయి, అన్ని వ్యవసాయ పనులు నేర్చుకున్నాయి. సో ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఎలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. Mobile అడ్డంగా పెట్టి వీడియో అడ్డంగా తీసి పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా డీటెయిల్స్ కరెక్ట్గా చెప్పండి. ఇంకా రేటు మరిన్ని వివరాల కోసం రైతుకి కాంటాక్ట్ అవ్వాలంట. సో ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే రైతుకి కాంటాక్ట్ అవ్వండి. రేట్ చెప్పట్లేదు. సో నెక్స్ట్ వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.